తను లేని సినిమా లేదు, తను చెయ్యని డైరెక్టర్ లేడు, తను చెయ్యని హీరో లేడు. తమిళ్, కన్నడ, హిందీ అసలు హైదరాబాద్లో దొరకడం అన్నదే కంప్లీట్గా అసాధ్యం అయిపోతుంది. రావూరి అజయ్ ఇంజనీరింగ్ చదవాలని ఏదో ట్రైనింగ్కి వచ్చి ఇక్కడికి సడన్గా జంప్ చేసి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ గోడ దూకి.
అవును. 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 అవునండి. రకరకాలుగా జరిగింది. యాక్చువల్‌గా నేను చాలా ప్రొఫెషన్స్ మార్చానండి ఇండస్ట్రీకి రాకముందే.
డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా సాటిస్ఫాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా?
ప్రతి కెరీర్‌లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. పర్టిక్యులర్‌లీ ఈ ఇండస్ట్రీలో 25 ఇయర్స్ ఈ రోజుల్లో ఉండటం అనేది not a joke. Unless until you are on your toes, ఎక్కడో నువ్వు అప్‌గ్రేడ్ చేసుకుంటా, నీ యాక్టింగ్ సెట్ ఆఫ్ స్కిల్స్‌ని చేసుకుంటా, లేకపోతే లేదు.
ఏదో ఈవెంట్కి చిరంజీవి గారు వెళ్తే
అవును. ఆయన చెప్పారు కూడా స్టేజ్ మీద యాక్చువల్లీ. పర్టిక్యులర్‌లీ బాగా.
ప్రెస్ మీట్ వాళ్ళ ఇంట్లో పెట్టి ఫీల్ అయ్యారు ఆయన.
అవును. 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 అది
గోవా, న్యూఢిల్లీ, బాంబే ఇలాంటి చోట్లకు ఫంక్షన్స్కి వెళ్తేనండి తెలుగు వాళ్ళ గుర్తింపు లేదు.
వీడియో కూడా బాగా వెళ్ళిందండి. బాగా వైరల్ అయింది. ఆయన ఎంత ఆ రోజు చాలా చాలా అగ్రెసివ్‌గా మాట్లాడారు చిరంజీవి గారు.
అవును, ఎన్టీ రామారావు ఫోటో లేదు, నాగేశ్వరరావు ఫోటో లేదు, ఒక రంగారావు ఫోటో లేదు,
అవును. అవును.
గోవా ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళిన నాకు మహానటుడు రామారావు గారి బొమ్మ లేదు అక్కడ, అక్కినేని నాగేశ్వర గారి బొమ్మ లేదు. ఇది మన గుర్తింపు.
అవును. ట్రూ.
ఎవరి ఫోటోలు లేదని ఫీల్ అయ్యి ప్రతిబంధ చేశారు.
ట్రూ. ట్రూ. అవునండి. అవును. అవును.
ఒక్కసారి షేక్ అయింది బాలీవుడ్. అంటే అంత highest box office revenue
sir అసలు ఆ క్రేజే వేరు సార్ అది. అసలు అన్‌బిలీవబుల్ సార్ అది. సంవత్సరాలు ఆడేసారు సినిమాలు 175 డేస్.
సంవత్సరాలు.
నాకు తెలిసి వరల్డ్ వైడ్‌గా అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవరు ఉండరు sir. South India mass hero.
ఇప్పుడు మీరు కానీ లేకపోతే మన సునీల్ గారు కానీ మీ అందరూ అదర్ లాంగ్వేజెస్లో you became more sought after today.
అవును. అవును. యాక్చువల్ విలన్ అవుదామని వచ్చిన యాక్టర్‌నండి నేను. నేను హీరో అవుదామని వచ్చిన హీరో అవుదామని కానీ అసలు ఆలోచనే లేదు నాకు.
ఓకే,
ఫస్ట్ నుంచి కూడా విలన్ అవ్వాలి.
ఎవరిని బాగా ఎవరి సినిమాలు ఎక్కువ చూసేవారండి మీరు?
అది ఇది ఉండేది కాదండి అసలు.
అంతే, ఇంగ్లీష్ పిక్చర్స్ కూడా, ఏ భాష అయినా.
అసలు ఒకటి కూడా వదిలేవాడిని కాదు నేను. అన్నీ A to Z. అసలు ఏదొస్తే అది మళ్ళీ రిపీట్.
సారే వీర్రాజు తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం రాలేదండి.
నేను వద్దనుకున్నాను ఇంకా. బట్ విక్రమార్కుడు వచ్చేంత వరకు కూడా నేను కొంచెం అంటే ఇది ప్రొఫెషన్గా తీసుకుందామా లేదా అని అనే డౌట్లోనే ఉన్నాను నేను.
స్ట్రగులేనా?
గ్యాప్ వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఆల్మోస్ట్ విక్రమార్కుడు తర్వాత కూడా.
ఓ
సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అనిపించింది ఆ టైంలో. సక్సెస్ అవుతామా లేదా తెలియదు, లాంజివిటీ తెలీదు, ఎంతకాలం ఉంటామో తెలియదు.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న పేరు చెప్తే మీరు చాలా చాలా ఇన్స్పైర్ అవుతారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ అప్పుడే 2000 సంవత్సరంలో కెరీర్ ప్రారంభించి ఇది 2025. తను లేని సినిమా లేదు, తను చెయ్యని డైరెక్టర్ లేడు, తను చెయ్యని హీరో లేడు. ప్రతి సినిమాలో దాదాపుగా ఏడాదికి యావరేజ్ని తీసుకుంటే ఒక 10 సినిమాలు గ్యారంటీగా ఉంటాయి. తను చేసే పెద్ద పెద్ద ప్రొడక్షన్స్, పెద్ద పెద్ద భారీ ఎత్తు సినిమాలు. ఇంకో పక్కన ఈ మధ్య రోజుల్లో తమిళ్, కన్నడ, హిందీ అసలు హైదరాబాద్లో దొరకడం అన్నదే కంప్లీట్గా అసాధ్యం అయిపోతుంది. నా ఇంటర్వ్యూ కూడా 2 ఏళ్లుగా జరిగే ప్లానింగ్ ఇవాళ ముందు వచ్చింది. ఆ యాక్టరు, గ్రేటెస్ట్ పెర్ఫార్మర్ రావూరి అజయ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీ అందరి తరఫున ఆయన్ని కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. నమస్తే అజయ్ గారు.
Sir, thank you very much. Intro ఎలా తీస్తారు మీరు, బాగా చెప్పారు. <laughs> Thank you so much. Yeah,
బాగా చెప్పడమే లేదు, మీ గురించి చెప్తే అది బాగుంటుంది, ఎందుకంటే జరిగిందే చెప్పాను నేను.
అదే
మీరు 2000లో కెరీర్ ప్రారంభమైంది అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 25 సంవత్సరాల కెరీరు.
అవును అవును
ఏడాదికి యావరేజ్ని చూస్తే ఓ 10 సినిమాలు గ్యారంటీగా ఉంటాయి.
అవును అవును.
అన్ని పెద్ద సినిమాలు, పెద్ద ప్రొడక్షన్స్, పెద్ద డైరెక్టర్లు, పెద్ద హీరోలు, అసలు ఎక్కడ బీభత్సం అన్నమాట. ఈ మధ్య రోజుల్లో ఇంక పూర్తిగా హైదరాబాద్కే అందకుండా.
అంటే కొంచెం ఇప్పుడంతా కూడా లక్కీలీ కొంచెం ఇప్పుడంతా గ్లోబల్ అయిపోయింది కదా సార్ సినిమా.
అవును,
సో అంటే పక్క రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చి వర్క్ చేస్తున్నారు యాక్టర్స్, మనం వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాం, మనం వేరే భాషలో చేస్తున్నాం, అంతా మిక్సప్ చేస్తున్నారుగా. సో ఈ ప్రాసెస్లో రకరకాల భాషల్లో యా
ఎస్, షఫ్లింగ్. అయితే గ్రేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే మన తెలుగు ఎంతసేపు మనం ఇతర లాంగ్వేజెస్ని తెచ్చుకోవడం అలవాటు మనకి, అమరీష్ పురి కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ. బట్ ఈ రోజున మీరు ఇక్కడి నుంచి వెళ్ళి అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు మిమ్మల్ని అడుక్కుని, మిమ్మల్ని అడిగి మీరు ఉండాలని, ఇప్పుడు మీరు కానీ లేకపోతే మన సునీల్ గారు కానీ, మీ అందరూ అదర్ లాంగ్వేజెస్లో you became more sought after today.
అవునండి, అవును అవునండి, అదేనండి. It's all because of అంటే ఇదంతా కూడా ఇప్పుడున్న పాన్ ఇండియా దీనివల్ల జరిగిన బాహుబలి అండి.
Baahubali
One straight reason is mister Rajamouli గారు బాహుబలి. ఇంకా అంటే ఎలా అంటే ఇంతకుముందు జనరల్ యూజువల్గా నార్త్ నుంచి హీరోయిన్లు వచ్చేవాళ్ళు, ఎక్కువ ఎక్కువ హీరోయిన్స్ వచ్చేవాళ్ళు, లేకపోతే విలన్స్ వచ్చేవాళ్ళు.
అదే చెప్పాను, ఎప్పుడు లేదు.
మన వాళ్ళు ఎప్పుడు వెళ్ళా అసలు హిందీ ఫిలిమ్స్ కానీ లేకపోతే చాలా తక్కువ. నేను అదే అంటున్నాను, ఒకప్పుడు అంటే మనం ఎంత గ్రో అయ్యామంటే ఒకప్పుడు నార్త్ నుంచి విలన్స్ మాత్రమే వచ్చేవాళ్ళు, ఇప్పుడు నార్త్ హీరోస్ వచ్చి విలన్స్గా చేస్తున్నారు మనకి.
You take the names అండి, బిగ్గెస్ట్ స్టార్స్ వాళ్ళు, సంజయ్ దత్, మొన్న వచ్చిన ఇమ్రాన్ హష్మి, సైఫ్ అలీ ఖాన్, వీళ్ళందరూ ఒకప్పుడు అంటే మనం చూస్తూ పెరిగిన హీరోలు వాళ్ళంతా. సో వాళ్ళు వచ్చి తెలుగులో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో విలన్స్గా చేయడం అనేది అంటే I think see the growth, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం మనం, మన తెలుగు ఇండస్ట్రీ అనేది తెలుస్తుంది.
కరెక్ట్, మీరు చెప్పింది 100% correct. Baahubali is the path breaking.
Yes, no doubt అండి. అంటే అవును, అన్బిలీవబుల్.
ఈ ట్రెండ్ కి. అవతలేమో Prabhas all India level hero, Indian Hercules అయిపోయాడు ప్రభాస్. మీరందరూ అసలు తలో దిక్కుకి ఎగిరిపోయినట్టు మీరందరూ అసలు. అజయ్ ఘోష్ గారు, ఆయన కూడా
అవును, అవునండి, అందరూ ఇక్కడున్న అంటే ఒక రెస్పెక్ట్, ఒక గౌరవం. ఇంకా చెప్పాలంటే ఇంతకుముందు మామూలుగా సౌత్ నుంచి వస్తే పెద్ద పట్టించుకునే వాళ్ళు కదా నార్త్లో, ఇది ఫ్యాక్ట్, ఇది చాలా ఏళ్ల క్రితం కూడా జరిగేది అది. ఇప్పుడు అదేం లేదండి, విపరీతమైన రెస్పెక్ట్ ఉంది, ఎదురు చూస్తున్నారు, ఏమైనా వచ్చినా కూడా వాళ్ళ రిసెప్షన్ చాలా బాగుంటుంది, రిసీవింగ్ చాలా బాగుంటుంది, మంచి వాల్యూ పెరిగింది, రెస్పెక్ట్ పెరిగింది. ఇంకంతకన్నా ఏం కావాలి
ఇక్కడ కథ రచయితలకి, ఇక్కడ కథలకి
ఎవ్రీ వన్ టెక్నీషియన్స్ కానీ రైటర్స్ కానీ ఎవరన్నా ఫస్ట్ తెలుగు నుంచి వెళ్తే రెడీగా ఉన్నారు బాంబే వాళ్ళు. ముందు అపాయింట్మెంట్లు దొరికిపోతున్నాయి ఫస్ట్ సంగతి, తర్వాత ఎంతవరకు పని అవుతుంది పక్కన పెడితే ముందు వెంటనే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు.
Yes, correct correct correct. అంటే అప్పుడు రోజుల్లో అంటే చిరంజీవి గారు ఎప్పుడు అంటుంటారు, ఆ రోజుల్లో అని అనకూడదు, స్టిల్ we are working అన్నట్టుగా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు. కానీ ప్రతిబంధు సినిమా ముందు జరిగింది అదేదో ఈవెంట్ కి చిరంజీవి గారు వెళ్తే,
అవును, ఆయన చెప్పారు కూడా స్టేజ్ మీద యాక్చువల్లీ పర్టికులర్లీ
ప్రెస్ మీట్ వాళ్ళ ఇంట్లో ఫీల్ అయ్యారు.
అవును, అది వీడియో కూడా బాగా వెళ్ళిందండి, బాగా వైరల్ అయింది. ఆయన ఎంత ఆ రోజు చాలా చాలా అగ్రెసివ్ గా మాట్లాడారు చిరంజీవి గారు. See where we are.
అక్కడ ఒక ఎన్టీ రామారావు ఫోటో లేదు, నాగేశ్వరరావు ఫోటో లేదు, ఒక రంగారావు ఫోటో లేదు, ఎవరు ఫోటో లేదు అని ఫీల్ అయ్యి ప్రతిబంధ చేశారు.
అవునండి, అవును అవును.
ఒక్కసారి షేక్ అయింది బాలీవుడ్ ప్రతిబంధికి.
రైట్ రైట్ అండి, అవును. ప్రతిబంధ్, ఆజ్కా గుండరాజు ఆ టైంలో, అవును, అప్పుడే చేశారండి ఆయన. యాక్చువల్లీ పాన్ ఇండియన్ ఫిల్మ్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి, ఆయనతోనే స్టార్ట్ యాక్చువల్లీ చిరంజీవి.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు ఈ 25 సంవత్సరాలు కెరీర్ని కనుక మీరు సమ్మప్ చేసి చెప్పాలంటే మీకు డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా సాటిస్ఫాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా?
సార్, నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను సార్ కెరియర్ వైజ్గా. ఎందుకంటే ప్రతి కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. పర్టికులర్లీ ఈ ఇండస్ట్రీలో 25 years ఈ రోజుల్లో ఉండటం అనేది not a joke.
Yes.
Unless until you're on your toes, ఎక్కడో నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటా, నీ యాక్టింగ్ సెట్ ఆఫ్ స్కిల్స్ని చేసుకుంటా, లేకపోతే లేదు. So I'm very much satisfied with my career. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.